Hello all, welcome to AaryaChaithraVlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా పెద్ద thanks. మీరు కానీ ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే please don't forget to like, share and subscribe for more videos. So ఇవాళ వచ్చేసి సాటర్డే మార్నింగ్ అండి. ఇప్పుడు స్టార్ట్ చేశాను వ్లాగ్. సో ఇవాళ నా రొటీన్ ఎలా ఉండబోతుంది అండ్ నేను సాటర్డే ఏం స్పెషల్ రెసిపీ కుక్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం లేట్గానే లేచాము అండ్ టీతో స్టార్ట్ చేసాము మా డే అయితే. జింజర్ టీ పెడుతున్నాను అనమాట ఇక్కడ నేను. అండ్ టీ తాగేసిన తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి నేను పైకి వచ్చాను అనమాట. బెడ్రూమ్ అంతా సర్దడానికి బెడ్ అంతా కొంచెం నీట్గా చేసేసి బెడ్షీట్స్ అవన్నీ కూడా ఫోల్డ్ చేయాలి. సో ఇక్కడ అదే చేస్తున్నాను నేను. ఇవాళ అయితే కొంచెం సన్నీగా ఉందండి బయట కూడా. చూడండి, మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది విండోలో నుంచి సన్లైట్ రావడం. మా ఇంట్లో అయితే వెంటిలేషన్ చాలా బాగుంటుందండి. విండోస్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయన్నమాట. సో మాది వెస్ట్ ఫేసింగ్ ఉంటుందన్నమాట ఇల్లు. సో ఈ టైం మొత్తంలో ఎప్పుడు సన్లైట్ ఉంటుంది ఇంట్లో. అండ్ ఇక్కడ నేను ఇది సర్దుతుంటే నాకు ఒక స్పెషల్ స్లిప్ కనిపించిందండి, మామ్ I love you అనేసి. మోస్ట్లీ ఆర్యాకి ఇంకా రాయటం రాదు కాబట్టి నేను చైత్రనే అనుకున్నాను. కిందకి వెళ్ళి అడిగితే అవునమ్మా నేనే రాశాను అని చెప్పింది. సో ఇప్పుడు లివింగ్ రూమ్లో చూపిస్తున్నాను చూడండి. మా ఇంట్లోకి ఎండ మంచిగా వస్తుందండి సమ్మర్లో కానీ వింటర్లో అయినా సరే. సమ్మర్లో అయితే ఇంకా బ్రైట్గా ఉంటుంది అనుకోండి, కాకపోతే వింటర్లో సన్లైట్ ఉన్నా కొంచెం క్లౌడీ ఉంటుంది.
మంచిగా యమ్మీగా చేసుకొని తిందాం అనుకున్నాం, బట్ ఇవాళ ఓన్లీ వెజ్ తింటాము మేము. సో అందుకని చెప్పేసి పన్నీర్ తోటి చేద్దాం అనుకున్నాను స్పెషల్గా పిల్లలకి. చైత్ర కూడా స్కూల్కి వెళ్తే రోజు ఆ బాక్స్లో ఏదో ప్యాన్ కేక్లని అవని ఇవని ఇట్లనే తింటుంది కదా, నూడిల్స్ అట్లాంటివే తింటుంది. సో మంచిగా ఇండియన్ స్టైల్ ఫుడ్ ఏదైనా చేద్దాం అనేసి ఫిక్స్ అయ్యా. అందుకోసం అని చెప్పి పన్నీర్ కుర్మా చేస్తున్నాను, హైదరాబాదీ పన్నీర్ కుర్మా హైదరాబాద్ స్టైల్లో. సో దానికోసం నేను ఆనియన్స్, క్యారెట్, జింజర్, మిర్చి అండ్ కొరియండర్ ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పన్నీర్. ఓకే, సో ఇప్పుడు వీటి అన్నిటిని మనము ఫ్రై చేసుకొని ఆయిల్ ఆర్ బటర్లో ఫ్రై చేసుకొని దాన్ని గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకుంటాము. ఆ పేస్ట్ని మన గ్రేవీకి యూస్ చేసుకుంటాం అనమాట. ఆల్సో నేను దీంతో పాటు పులావ్ చేద్దాం అనుకుంటున్నానండి ఇవాళ, వెజిటేబుల్ పులావ్. ఎక్కువ వెజిటేబుల్స్ లేవు నా దగ్గర, జస్ట్ బీన్స్ అను క్యారెట్స్ ఉన్నాయి. సో వీటితోటే చేసేస్తాను పులావ్. ఎట్లాగో ఇది మంచి గ్రేవీ కర్రీ కాబట్టి ఎక్కువ వెజిటేబుల్స్ లేకుండా ప్లెయిన్గా ఉన్నా బాగానే ఉంటుంది. ఆల్సో ఇవి వేస్తాం కాబట్టి మినిమల్ వెజిటేబుల్స్ కావాల్సినవి అయితే ఉంటాయి పులావ్లోకి. సో దానికి కావాల్సినవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ ఇవి రోస్ట్ చేసుకుందాము. అవి రోస్ట్ అవుతున్నప్పుడు నేను ఇది కట్ చేసుకుంటాను అనమాట. So come on, let's go into the process. So ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేస్తా. ప్యాన్ పెట్టేసుకొని లైట్గా ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం బటర్ కూడా వేసుకుందాం దీంట్లో. ఓన్లీ ఆయిల్లో కూడా చేసుకోవచ్చండి, కానీ బటర్ వేసుకుంటే అదొక డిఫరెంట్ టేస్ట్ అండ్ ఫ్లేవర్ వస్తుంది మనకి. సో అందుకోసం అన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం క్యారెట్, జింజర్ అవి యాడ్ చేసుకున్నాం. నేను క్యారెట్, జింజర్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేశాను. అండ్ ఇటు పక్కన వచ్చేసి నేను ఇంకో ప్యాన్ పెట్టుకొని కొంచెం లైట్గా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను పన్నీర్ రోస్ట్ చేసుకుంటాను.
పన్నీర్ వచ్చేసి నేను బిగ్ స్లైసెస్ తీసుకున్నానండి. మీరు కావాలంటే స్మాల్ క్యూబ్స్ అయినా తీసుకోవచ్చు.
ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాము. సో ఇప్పుడు పన్నీర్ పీసెస్ అయితే రెడీ అయిపోయాయండి. ఇవి మంచిగా ఇలా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇవి కూడా వెజ్జెస్ కూడా ఏవైతే మనం గ్రైండ్ చేయాలో అవి కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మిక్సర్ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని పేస్ట్ చేసి మీకు చూపిస్తాను.
ఇక్కడ నేను మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాను కొంచెం. అది వేడొచ్చిన తర్వాత ఇక్కడ గరం మసాలాలన్నీ యాడ్ చేస్తున్నాను అనమాట. అవి కొంచెం రోస్ట్ చేసుకొని ఆ తర్వాత మనం పేస్ట్ ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో, ఇందాక చూపించాను కదా వెజిటేబుల్స్ రెడీగా ఉన్నాయి గ్రైండ్ చేసుకోవడానికని, యా వాటితోటి గ్రైండ్ చేసిన పేస్ట్ అనమాట ఇది. సో ఈ పేస్ట్ వేసేసుకొని దాంట్లో నుంచి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి అండి. తిప్పుతూనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
సో ఇక్కడ చూస్తున్నట్టు ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిందండి. సో ఇంక ఇప్పుడు మనం పెరుగు యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీ ఇంట్లో ఫ్రెష్ కర్డ్ ఉంటే అదే యాడ్ చేసుకోండి, అదే ప్రిఫర్ చేయండి. బట్ పుల్లటి పెరుగైనా పర్లేదు, బాగానే ఉంటుంది టేస్ట్. మీ ప్రిఫరెన్స్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి, మీకు ఏది ఇష్టపడతారో అది. ఫ్రెష్ కర్డ్ అయితే మాత్రం మనకి కొంచెం ఆ పుల్లటి టేస్ట్ ఏదైతే ఉంటుందో అది రాదు. అండ్ పెరుగు వేసిన తర్వాత కూడా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోండి. దాంట్లో నుంచి కూడా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతాము. అట్లా స్టార్ట్ అయిన తర్వాత పసుపు, కారం, గరం మసాలా కొంచెం అండ్ బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. మనం వెజిటబుల్స్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాము వాటికి సరిపడా. కాకపోతే ఇది గ్రేవీ మొత్తానికి కాబట్టి ఇంకొంచెం చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేయకండి, మళ్ళీ ఎక్కువైపోతుంది. కావాలి అంటే మీరు తర్వాత లాస్ట్లో చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు కాబట్టి కొంచెం అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్రేవీ మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసిన తర్వాత కాసేపు టూ మినిట్స్ మరిగించిన తర్వాత జీడిపప్పులు యాడ్ చేసుకోండి. అవేమీ రోస్ట్ చేయక్కర్లేదు, నానపెట్టక్కర్లేదు. డైరెక్ట్ రా క్యాష్యూస్ ఏవైతే ఉంటాయో అవి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత మన పన్నీర్ స్లైసెస్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సపరేట్గా, వాటిని వేసేసేయండి. అండ్ ఇది కొంచెం థిక్గా అయ్యే వరకు గ్రేవీ అలా ఉంచేసుకొని, ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచేసుకొని ఇంకా మీరు లోలో పెట్టేసుకోండి స్టవ్. ఆ తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ మనం వెజిటబుల్ పులావ్ కూడా చూసేద్దాం రండి. సో ఇక్కడ ఒక పాన్ పెట్టేసుకున్నాను, దాంట్లో కొంచెం ఆయిల్ అండ్ బటర్ తీసుకున్నాను. ఆ తర్వాత వేడి వచ్చిన తర్వాత జీలకర్ర, లవంగాలు, యాలకులు, స్టార్ ఎనిస్ అండ్ దాల్చిన చెక్క వీటి వరకు తీసుకున్నాను నేను. మీరు ఇంకా వేరే బిర్యానీ మసాలాలు కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చండి. లైక్ బిర్యానీ ఆకు ఇంకా చాలా ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవేం యాడ్ చేయలేదు. అండ్ ఆ తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండ్ వెజిటబుల్స్ అన్నీ కలిపి యాడ్ చేసేసుకోవచ్చు. అన్నిటినీ కొంచెం మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం లైట్గా మెత్తపడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఇటు పక్క వచ్చేసి మన పన్నీర్ గ్రేవీ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ థిక్గా అయిపోయిందండి. This is very good consistency. ఇంకా చాలు మనకి. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే, paneer gravy is ready. And ఇక్కడ వచ్చేసి ఇప్పుడు వీటిల్లో కొంచెం సాల్ట్ వేసుకొని అలాగే క్యాష్యూస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి.
సో వెజ్జీస్ అన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇంక ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం మళ్ళీ. సో ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఫ్రై అయిపోయాయి కదండి. ఇంకా రైస్ యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నేను ఈ బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మంచిగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేశానండి. ఆ రైస్ని ఇప్పుడు వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ రైస్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా స్టీమ్ అవ్వనివ్వండి. అయిపోయిన తర్వాత వాటర్ పోసుకుందాము. వాటర్ ఎలా తీసుకున్నాను నేను అంటే వన్ కప్ బాస్మతి రైస్కి one and half cup water తీసుకున్నానండి. అలా యాడ్ చేసుకుంటే మనకి మంచిగా వస్తుంది టెక్స్చర్ అనేది, మరీ పలుకుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మంచిగా వస్తుంది. సో ఇక్కడ నేను టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని దాంట్లో కొంచెం salt and garam masala add చేసుకోండి. తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ మీకు కావాలి అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అలాగే కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఉడికిపోతుందండి. చూడండి రైస్ ఎంత బాగా వచ్చిందో.
ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయిపోయింది. మేము ఇప్పుడే టెంపుల్ నుంచి వచ్చామన్నమాట. So Costco and Indian store కూడా వెళ్ళేసి వచ్చాము. సో ఏమేమి తీసుకొచ్చాము ఈసారి అనేది మీకు కూడా చూపిస్తాను. As usual carrots and corn అంటే ఫ్రూట్స్ కంపల్సరీ తెచ్చుకుంటాము కాస్కోలో, మిల్క్ కంపల్సరీ తెచ్చుకుంటామండి, regular fruits and milk. And ఇక్కడ నేను చూపిస్తున్న ఫ్రూట్స్ బార్ వచ్చేసి ఈ వీక్ చైత్రది సూపర్ కిడ్ వీక్ అనమాట స్కూల్లో. సో ఒక టూ టైప్స్ ఆఫ్ స్నాక్స్ పంపించాలి. వాళ్ళు కొన్ని లిస్ట్ ఇచ్చారు స్నాక్స్, ఆ లిస్ట్లో నుంచి పంపించాలన్నమాట. సో అందుకని ఇందాక నేను మీకు చూపించిన fruit bars and Belvita biscuits తీసుకొచ్చాము. బెల్విటా వచ్చేసి cinnamon and brown sugar biscuits కదా, సో వాళ్ళ క్లాస్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అంట ఆ ఫ్లేవర్. సో అదే తీసుకోమని చెప్పింది చైత్ర, తీసుకున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి ఇండియన్ స్టోర్లో మేము తెచ్చానండి వెజిటేబుల్స్ అండ్ కొన్ని గ్రాసర్స్. సో ఇది వచ్చేసి మెంతుకూర, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఈసారి వెజిటేబుల్స్ అయితే, ఎంత బాగున్నాయో అసలు. అండ్ ఇక్కడ వంకాయ అండి, చూడండి వంకాయలు ఎంత పొడుగ్గా ఉన్నాయో. అది వంకాయ. అండ్ పచ్చిమిర్చి తీసుకున్నాను అండ్ పప్పాయ తీసుకున్నాను. Mostly papaya almost every time నేను వెళ్ళినప్పుడు తెచ్చుకుంటానండి ఫ్రెష్గా ఉంటే. అండ్ ఇక్కడ వచ్చేసి కొన్ని పప్పులు లైక్ కందిపప్పు, <clears throat> మినప్పప్పు, పెసరపప్పు ఇట్లాంటివన్నీ. టీ పౌడర్ కూడా అయిపోయింది, సో అది కూడా తీసుకున్నాను. అండ్ కాబూలీ చనా, మేము పానీపూరి, పావు బాజీలు ఇవి కొంచెం రెగ్యులర్గానే చేసుకుంటాము. అండ్ నేను శనగలు వాడతాను వాటికి, సో అందుకని చెప్పేసి అవి అయిపోయినాయని అవి తీసుకొచ్చా. అండ్ ఆవాలు తీసుకున్నాను. ఈ మష్రూమ్స్ వచ్చేసి కాస్కోలో తీసుకున్నాను అనమాట, సో తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తున్నా వాటి పక్కన. అండ్ బెండకాయలు,
బెండకాయలు చాలా కొన్నే తీసుకున్నానండి. బెండకాయ పులుసు పెడదామని చెప్పేసి తీసుకున్నాను, అందుకే కొన్నే తీసుకున్నా. అండ్ దొండకాయలు తెచ్చాను. దొండకాయలు ఆల్మోస్ట్ ఎవ్రీ టైం తీసుకుంటానండి. దొండకాయ నా ఫేవరెట్ వెజిటేబుల్. <laughs> అదేం వెజిటేబుల్ అంటారేమో, బట్ నాకైతే చాలా ఇష్టం అండి దొండకాయ. రెగ్యులర్గా తెచ్చుకుంటాను నేను ఎవ్రీ టైం అదైతే. అండ్ ఇక్కడ వచ్చేసి బీరకాయలు. యూఎస్ వచ్చిన తర్వాత నేను ఈ సైజ్ బీరకాయలు చూడటం ఫస్ట్ టైం అండి. ఎప్పుడు చూసినా మన చెయ్యి అంత పొడుగు బీరకాయలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్క బీరకాయ తెచ్చుకుంటే ఒక రెండు రోజులు తినొచ్చు ఆ కూరని మేమైతే. సో అంత పెద్దగా ఉంటాయి. ఫస్ట్ టైం నేను ఈసారే ఇది ఈ సైజు బీరకాయ చూస్తున్నాను. అండ్ దోసకాయలు తెచ్చుకున్నాను. మేము దోసకాయ పచ్చడి చాలా బాగా ఇష్టంగా తింటాము. అండ్ దోసకాయ పప్పు కూడా ఇష్టం మాకు. సో అది దోసకాయలు అందుకని. అండ్ బ్రూ కాఫీ అయిపోయిందండి. టీలు కాఫీలు రెగ్యులర్గా తాగే వాళ్ళకి కంపల్సరీ ఎవ్రీ టైం ఇండియన్ స్టోర్లో తెచ్చుకునే గ్రాసరీ లిస్ట్లో ఉంటాయి అవి. సో అలా tea powder and coffee powder కూడా తెచ్చుకున్నాం అనమాట. సో ఈ వీకెండ్ హాల్ ఇది. అండ్ మంచిగా టీ పెట్టుకున్నాను, రిలాక్స్డ్గా కూర్చొని టీ తాగుదామని చెప్పేసి కూర్చొని టీ తాగేసి, ఆ తర్వాత వంట పని లేదండి. ఇవాళ మార్నింగ్ చేసింది కదా కుక్, సో అవే ఉన్నాయి డిన్నర్కి. ఇంకా పిల్లలు అందరం కిందకి వెళ్ళిపోయి కాసేపు బేస్మెంట్లో మంచిగా టైం స్పెండ్ చేసాము. అండ్ నైట్ డిన్నర్ చేసేసి డాకు మహారాజ్ మూవీ చూసామన్నమాట.
సో మా వీకెండ్ రొటీన్ అయితే ఇలా ఉంటుందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.